మిత్రుడు అడిగే ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు అమావాస్య రోజు ఏదైనా చెడు గాలి కానీ చెడు ప్రభావం కానీ నరదిష్టి తీసిపెట్టిన మూడు తోవలు దాటడాలు, లేదంటే ఏదైనా చెడు ప్రయోగం జరిగిన శ్మశాన వాటిక దారిని దాటడాలు, అంటే ఏకాంతంగా ఏదైనా అడవి ప్రాంతం దాటుతున్నప్పుడు ఏదైనా ఇబ్బందులు జరగవచ్చా అని అడుగుతున్నారు. ఈ సందర్భాన్ని మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మిత్రమా, నిజంగానే అది చెడు ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే క్షుద్ర పూజలు చేసినారు అని, లేదంటే ఏదైనా బల ప్రయోగాలు చేశారని, ఇంట్లో ఏదో చెడు నిర్ణయానికి తీసుకున్నదంతా తీసుకువచ్చి అడవిలోనో లేకపోతే గంగాలోనో కలపాల్సింది వెళ్ళి చాలామంది ఈ మూడు దారుల దగ్గర పెడుతూ ఉన్నారు. ఈ మూడుల దారుల దగ్గర పెట్టినప్పుడు అమాయకులు, అభాగ్యులు, తర్వాత చాలా ప్రశాంతమైన మనుషులు ఎంతోమంది తిరుగుతుంటారు. వాళ్ళు దాటడం చేత కూడా కొద్దిపాటి ప్రభావం పడవచ్చు దానిపైన. ఎందుకంటే అవతల వ్యక్తి చేసింది చెడు ప్రయోగం అన్న దానిపైన కొద్ది దృష్టి మారవచ్చు. అలాంటి దానికి కూడా మనం కొద్దిగా ఇబ్బంది పడకుండా దైవం ఉన్నాడు, దైవాన్ని నేను పూజిస్తాను అనే విషయాన్ని చాలా బలంగా నమ్మి తలస్నానం చేసుకొని ఇంట్లోకి వచ్చి ప్రశాంతంగా పూజ. ఒకవేళ నేను అలా అనిపించింది, నాకు ఏదో గాలి ప్రభావం అనిపిస్తే ఇంటికి రాగానే తలస్నానం చేసుకొని ప్రశాంతంగా నిమ్మలంగా మన మనస్సుని ఇంటి దైవాన్ని పూజించుకున్నా కూడా ఆ దోష నివారణ జరుగుతుంది. దీనికని క్షుద్ర పూజలు చేయడమో లేకపోతే ఎవరినో మాంత్రికునో తాంత్రికునో కలవాల్సిన అవసరం లేదు. మన ఇంట్లోనే పరమాత్ముడు కులదైవాన్ని ఇలవెల్పులను పెట్టి పెట్టాడు. మానవులు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే గడప గడపకి పరమాత్ముడి ఆజ్ఞ ఉంది. మానవులు చేసినంత మాత్రాన వేరే మానవుడు బాగుపడతాడు అనేది ముఖ్యం కాదు. మానవులని కూడా సృష్టించుకుంది భగవంతుడు. కాబట్టి నీ మనస్సు అంతఃకరణ శుద్ధితో పరమాత్ముడిని పూజించాలి, అది చాలా ముఖ్యమైనది.